Hello friends, welcome to my YouTube channel. అందరూ ఆదరిస్తారని ఆశిస్తూ మీ శ్రేయోభిలాషి. ఈరోజు నేను చెప్దామనుకున్న కథ వినాయకుని ఆశీస్సులు. ఒక చిన్న ఊరిలో కన్నయ్య అనే చిన్న పిల్లవాడు ఉండేవాడు. వాళ్ళ ఇంట్లో పెద్దగా సౌకర్యాలు ఏమీ లేవు. కానీ కన్నయ్య మనసులో మాత్రం వినాయకుడి మీద అపారమైన భక్తి ఉంది. ఇంతలో వినాయక చవితి రానే వచ్చింది. వినాయక చవితి రోజు ఆ ఊర్లో ప్రతి ఇంట్లో మట్టి గణపయ్య విగ్రహాలను అందరూ కొని మంచిగా అలంకరిస్తున్నారు. కానీ కన్నయ్య దగ్గర డబ్బులు లేవు. డబ్బులు లేకపోవడంతో విగ్రహం కొనలేకపోయిండు. అప్పుడు కన్నయ్య వాళ్ళ ఇంటికి దగ్గరగా ఉన్న నదీ తీరానికి వెళ్ళి మట్టితో తానే ఒక చిన్న గణపయ్యను మంచిగా తయారు చేసుకున్నాడు. భక్తితో ప్రేమతో పూలు తీసుకొచ్చి అలంకరించేవాడు. ప్రేమగా వినాయకునికి పూజలు చేసేవాడు. కన్నయ్య మనసారా మొక్కుకునేవాడు, గణపయ్య నా కుటుంబానికి సంతోషం ఇవ్వు, అమ్మా నాన్నకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వు అని మొక్కుకునేవాడు. ఇలా అదే రోజు రాత్రి కన్నయ్యకు కలలో వినాయకుడు ప్రత్యక్షమై, భక్తి అంటే హృదయం నుంచి చేసే ప్రేమ. నీ మొక్కు విన్నాను కన్నయ్య, నీ కుటుంబానికి ఎప్పుడూ నా ఆశీస్సులు ఉంటాయి అని చెప్తాడు. తర్వాత రోజు నుంచి కన్నయ్య వాళ్ళ కుటుంబంలో మంచి మార్పు వస్తుంది. వాళ్ళ నాన్నకి మంచి పని దొరుకుతుంది. ఇంట్లో ఆనందం నిండుకుంటుంది. ఆ ఊరిలో అందరూ కన్నయ్య భక్తిని చూసి మెచ్చుకుంటారు. గణపయ్యకు పెద్ద పెద్ద విగ్రహాలు, గొప్ప గొప్ప పూజలు అవసరం లేదు. స్వచ్ఛమైన మనసే గణపయ్యకు ఇష్టమైన నైవేద్యం. కొత్తగా స్టార్ట్ చేసిన నా ఈ యూట్యూబ్ ఛానల్, ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ఇలాంటి స్టోరీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నెక్స్ట్ స్టోరీస్ మిస్ అవ్వకుండా ఎంజాయ్ చేయగలరు. కామెంట్ అండ్ షేర్ మర్చిపోకండి.